హాయ్ హలో తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన Sanchalana Vaartha Telugu దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియో న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ఎన్టీఆర్ జిల్లా పటమట సబ్ రిజిస్టర్ కనుసన్నల్లో జోరుగా హుషారుగా కాసుల దందా. వామ్మో, ఆ సబ్ రిజిస్టర్ మామూలుడు కాదు, రిజిస్ట్రేషన్ కో రేటు. ఆ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి దందా. ఆ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అవినీతి రాజ్యమేలుతోంది. ఇక చూడాలి వీళ్ళని సబ్ రిజిస్టర్ అనాలా లేకపోతే సబ్ అక్రమ కలెక్షన్ చేసేటటువంటి దళారులా లేకపోతే దోసుకునేటోళ్ళ, వీళ్ళు సబ్ రిజిస్టర్లా దొంగల వీళ్ళ? అసలు ఈ సబ్ రిజిస్టర్లో ఎవరెవరైతే అక్రమంగా వసూలు చేస్తూ ఉన్నారో దయచేసి ప్రజలను మేము రోజు చెప్తా ఉన్నాము, ఖచ్చితంగా మీరు వట్టి ఇర్రి, ఏసీబీ అధికారులకు వట్టి ఇర్రి. వీళ్ళని ఇండ్లలో కూర్చోబెట్టాలి. వీళ్ళని ఇండ్లలో కూర్చోబెట్టి రామభజన చేయించుకుంటూ ఇంట్లో కూర్చోబెట్టి అప్పుడు చక్కగా అవుతారు వీళ్ళు. వీళ్ళు ఒక పేదోడు కష్టపడి ఇల్లు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకుందామంటే కథం, వీళ్ళు అని ఎట్లా చెరుకు రసం పిండినట్టు పెడతారు మొత్తం. కడుపుకు అన్నం తింటున్నారా, ఏం తింటున్నారా అసలు మీరు? అసలు ఈ పేద ప్రజలను ఎందుకు అట్లా మొత్తం హింసిస్తున్నారు? ఒక రిజిస్ట్రేషన్ చేసుకుందామని పోతే ఒక రైతులని లేదు, ఒక పేద ప్రజలని లేదు, బొంద మీద వేసుకొని పోతారు 60 పైసలు మీరు అంతా. దయచేసి ప్రజలారా మేము చెప్తున్నాం, ఇన్ఫర్మేషన్ మాకు ఏంటి మేము పట్టిస్తాము, ఏసీబీ అధికారులకు మేము పట్టిస్తాం. ఆగని అవినీతి, అడిగినంత ఇస్తే కానీ ఇల్లు, ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ కావడం లేదు అని ఆ జిల్లాలో గుసగుసలు. అవుట్సోర్సింగ్ సిబ్బంది, డాక్యుమెంట్ రైటర్ల ద్వారా ముడుపులను పుచ్చుకుంటున్నారని విశ్వసనీయ సమాచారం. కొన్ని పెద్ద రిజిస్ట్రేషన్లపై ఏకంగా 1,00,000 పైనే దండుకుంటున్నట్లు అని సమాచారం. రిజిస్ట్రేషన్ ఫీజుతో పాటు ఎస్ఆర్ఓ సిబ్బంది వాటా ముట్ట చెప్తేనే రిజిస్ట్రేషన్ పని పూర్తవుతోంది. ఎస్ఆర్ఓకి సమర్పించుకున్న కింద స్థాయి వారికి కూడా ముట్ట చెప్పాల్సిందే, లేదా ఫైల్ పని అంతేగా, కదలనీయరుగా, ఫైల్ అంతేగా, ఫైల్ని కదలనీయరు. అది ఉంది ఇది ఉంది అని చెప్పి ఏదో తాకలాటలు పెడతారనమాట. మీ పని మేము చేస్తాం, ఆ గురించి మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఎట్లా ఉద్యోగాలు చేస్తారు, మీ కథ ఏంటో మేము చూస్తాం. హైదరాబాద్ కేంద్రంగా 200 అమెరికా కంపెనీలు పనిచేస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి. అమెరికాకు స్వాతంత్రం వచ్చాక ప్రపంచం పూర్తిగా మారిందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని హోటల్ తాజ్ కృష్ణాలో నిర్వహించిన అమెరికా స్వాతంత్ర వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. అమెరికాతో తెలుగు ప్రజలకు స్నేహపూర్వక బంధం ఎంతో బలమైందన్నారు. అమెరికాలో తెలుగు భాష వేగంగా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. హైదరాబాద్ కేంద్రంగా 200 అమెరికా కంపెనీలు పనిచేస్తున్నాయని తెలిపారు. అమెరికా తెలంగాణ మధ్య వాణిజ్య బంధాలు మెరుగుదలకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. 2047 నాటికి రాష్ట్రాన్ని $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు అమెరికన్ల మద్దతు కావాలని కోరారు. మరి అప్పులు కూడా ఎంత అయితే చూసుకోవాలి. మరి అప్పటి వరకు $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు అంటున్నారు కదా, మరి అప్పులు కూడా ఎన్నైతే చూసుకోవాలి. ఈ ప్రజలు మారాలి. ఉచిత హామీలు తీసుకోవడం బంద్ చేసి చదువులు, స్కూళ్ళు,